ఎక్కువ పూజలు చేస్తుంటాం కాబట్టి ఎక్కువ సామాను పడుతుంది. అందుకని ఇలాంటి సింపుల్ చిట్కాలు అయితే ఎక్కువ కనుక్కుంటుంటాను. ఎందుకంటే మనం అలా అన్ని అన్ని తోముకొని కూర్చుంటే ఇంకా మిగతా పనులన్నీ అలాగే ఉండిపోతాయండి. చూడండి, విగ్రహాలన్నీ చక్కగా ఇలా తోమైతే ఆరబెట్టుకున్నాను. తర్వాత మనము కొంచెం ఒక ఎండు బట్టతో, మెత్తటి బట్టతో కనుక తుడుచుకుంటే మనకి ఎన్ని రోజులైనా విగ్రహాలు అసలు అంత త్వరగా నల్లబడిపోవండి. చాలా రోజులు ఇలాగే మెరుస్తూ ఉంటాయి. అలా తుడుచుకున్న తర్వాత చక్కగా గంధము కుంకుమతో బొట్లు పెట్టుకొని దేవుడి గదిలో అమర్చుకుంటే ఇంకా మనకి పూజకి మన విగ్రహాలు సిద్ధమైపోయాయి అన్నమాట. పూజ గది ప్రశాంతంగా ఉండి విగ్రహాలు తలతలా మెరుస్తూ ఉంటే మనకు కూడా మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మనకు కూడా ఎప్పుడెప్పుడు పూజ చేయాలా అని కూడా అనిపిస్తుందండి. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.